ఈరోజు మన ఇంట్లో బియ్యం రవ్వ ఉప్మా చేసుకుంటున్నామండి. ఇలా బియ్యం రవ్వను ఒక లలిత బ్రాండ్లో హాఫ్ కేజీ కేజీగా అవైలబుల్ ఉంది. ఇవి మాడు చెక్కలు భలే వస్తాయి ఈ ఉప్మాతో. ముందుగా పొయ్యి పైన బాండీ వేసుకొని తాలింపుకి ఏం కావాలో తీసుకుందాం రండి. ఉప్మా తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, అల్లం ముక్కలు, పచ్చిపప్పు, 3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు తీసుకున్నానండి. పొయ్యి పైన 2 గరిటెల ఆయిల్ వేసుకుని తాలింపు వేసుకుందాం. ఇలా మరుగుతున్న ఆయిల్లోకి ముందుగా తీసుకున్న తాలింపు గింజలు, ఇవి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం మాత్రం వేయలేదు. ఇలా వేగుతున్న తాలింపులోకి పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇవి కూడా కొంచెం వేగనిద్దాం. ఇక్కడ నేను ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ తీసుకుంటున్నాను, సరిపోతుంది. ఇలా మన తాలింపు వేగింది కదా, దీనిలోకి ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. ఒక స్పూను ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా తెరులుతున్న వాటర్లోకి మనం ముందుగా తీసుకున్న రవ్వను వేసేసుకోవడమే. 10 నిమిషాల తర్వాత మనకి చక్కగా రవ్వ ఉడికిపోయి ఉంటుంది. చూపిస్తాను నేను మీకు మళ్ళీ. అంతేనండి, 10 నిమిషాల్లోనే మనకి చూసారా ఎంత పొడి పొడిగా ఉంటుందో, పొడిగా ఉంటుంది. చక్కగా మాడు చెక్కలు భలే వస్తాయి. మీకు లాస్ట్కి చూపిస్తాను అనమాట ఎంత చక్కగా ఉందో. ప్లేట్లో పెట్టి మాడు చెక్క అడుగున ఉంటుంది, తీసి చూపిస్తాను. మంచి టేస్ట్గా ఉంటుంది. పొడుము, ఆవకాయ పచ్చడి అలాంటి వాటితో తింటే చాలా బాగుంటుంది. బియ్యం రవ్వ ఉప్మా అందరికీ తెలియదు, కొంతమంది చేస్తారు. మీరు కూడా ట్రై చేసి చూడండి.